జై శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ యువ విభాగమైనటువంటి బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో కర్నూలు నగరంలో ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్ ప్రాంత కార్యాలయం జి పుల్లారెడ్డి భవన్లో బజరంగ్ దళ్ కర్నూలు జిల్లా ఆధ్వర్యంలో అయోధ్య పోరాటంలో, అయోధ్య శ్రీ రామ జన్మభూమి పోరాటంలో అసువులు బాసినటువంటి బజరంగ్ దళ్ కార్యకర్తలు కొఠారి బ్రదర్స్ జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నా దేశం, నా ధర్మం, నా రక్తం అంటూ దేశంలో ఉన్నటువంటి హిందూ యువకులందరూ కూడా ఇవాళ రక్తదానం చేస్తున్నారు. ఇందులో భాగంగా కర్నూలు నగరంలో బజరంగ్ కార్యకర్తలు, కర్నూలు గ్రామీణ ప్రాంతమైనటువంటి గూడూరు నుంచి కూడా కార్యకర్తలు రావడం జరిగింది. మొత్తం 45 మంది కార్యకర్తలు ఇవాళ రక్తదానం చేయడం జరిగింది. భరతమాత సేవ కోసం, హిందూ ధర్మం కోసం, అలాగే నిత్యం కుల మతాలతో సంబంధం లేకుండా రక్తము ఎవరికి అవసరం ఉన్నా కూడా బజరంగ్ దళ్ ఎల్లప్పుడూ ముందుంటుంది. సేవా, సురక్ష, సంస్కారం వంటి ఆశయాలతో ముందుకు వెళ్తున్నటువంటి బజరంగ్ దళ్ కార్యకర్తలకు ఆ దేవదేవుని యొక్క దివ్యమైన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ భారత్ మాతా కీ
జై.